MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ మొట్టమొదటి నీటిపారుదల శాఖ సలహాదారుడు, కేంద్ర నీటి పారుదల రంగ నిపుణులు, మాజీ సెంట్రల్ వాటర్ కమీషన్ చీఫ్ ఇంజనీర్ రామరాజు విద్యాసాగర్ రావు తల్లిదండ్రుల పేరున శ్రీ రామరాజు లక్ష్మీ రాఘవ కళ్యాణ మండపం నిర్మాణము సూర్యాపేట జిల్లా jajireddy gudem మండల కేంద్రంలో జరిగింది. 2016 నవంబర్ 27న భూమి పూజ జరగగా, 2017 ఆగస్టు 3న ముగ్గుపోశారు. 2019 ఫిబ్రవరిలో నిర్మాణ పనులు పూర్తి అయ్యింది. ప్రారంభోత్సవం మాత్రం 2023లో మంత్రి హరీష్ రావు చేతుల మీదుగా జరిగింది.
ఇది శ్రీ ramaraju vidyasagar Rao వాళ్ళ అమ్మా నాన్న పేరుకు పై నిర్మించడం జరిగింది కళ్యాణ మండపాన్ని, శ్రీ రామరాజు లక్ష్మీ రాఘవరావు కళ్యాణ మండపం. ఈ కళ్యాణ మండపాన్ని ఈ గ్రామంలో పుట్టి, ఈ గ్రామంలో చదువుకొని, ఈ గ్రామంలో నుండి ఢిల్లీ స్థాయిలో ఈ చీఫ్ ఇంజనీర్ స్థాయిలో ఎదిగిన శ్రీ ramaraju vidyasagar Rao గారు, వారు రిటైర్ అయిన తదనంతరం మన తెలంగాణ రాష్ట్రానికి ఎంతో సేవ చేశారు. వారు మన తెలంగాణ రాష్ట్రానికి మొట్టమొదటి ప్రభుత్వ నీటిపారుదల శాఖ సలహాదారుగా పనిచేశారు. వారు ఈ గ్రామంలో పుట్టడం అనేది ఒక అదృష్టం. వారి పేరు చిరస్మరణీయంగా ఉండాలనే ఆలోచనతోనే మంత్రి హరీష్ రావు గారికి కలవడము, కిషోర్ గారికి, ఎమ్మెల్యే గారికి కలవడం, ఆ రోజు హరీష్ రావు గారు ఇనిషియేషన్ తీసుకొని మన తెలంగాణ ఉద్యమంలో విద్యాసాగర్ రావు మేధస్సుని ఎంతో వాడుకొని ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఆయనకు గుర్తింపుగా ఈ యొక్క కళ్యాణ మండపాన్ని నిర్మించండి, ప్రజలు చిరస్మరణీయంగా ఉండే విధంగా ఈ గ్రామ ప్రజలకు ఒక ఉపయోగకరంగా ఉండాలనే ఆలోచనతో ఈ కళ్యాణ మండపం కోసము mega engineering and infrastructure Balanagar Hyderabad వారి నుండి నిధులను ఇప్పించడం జరిగింది. దీనికి 1,25,00,000 రూపాయలతోని 11,000 SFT building నిర్మించడం జరిగింది. ఈ బిల్డింగ్కు 2016లో మంత్రి హరీష్ రావు గారు, జగదీశ్వర్ రెడ్డి, మన స్థానిక ఎమ్మెల్యే గారు, మన నాయకులు, అధికారులు, కలెక్టర్లు అందరూ అటెండ్ అయ్యి చాలా ఘనంగా భూమి పూజ చేయడం జరిగింది. ఈ 2023లో హరీష్ రావు గారి ఆధ్వర్యంలో ఈ కళ్యాణ మండపాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ కళ్యాణ మండపంలో అన్ని వసతులు, అంటే మంచి ఫర్నిచర్, అక్కడ సోఫా సెట్స్ కానీ, డైనింగ్ హాల్ ఒక 5200 SFT dining hall కానీ, వెనక కిచెన్ రూమ్ కానీ, సపరేట్ టాయిలెట్స్ కానీ, లేకపోతే పెళ్లి కూతురుకు పెళ్లి కుమారుడికి కావాల్సిన సపరేట్ రూమ్స్, ఒక ఆఫీసు, ప్రతి ఒక్కటి కూడా ఒక కన్వెన్షన్ హాల్ లాగా దీన్ని కన్స్ట్రక్షన్ చేపించడం జరిగింది. దీనికి హైదరాబాదులో మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇంజనీర్ల జేఏసీ వారు సహాయ సహకారాలు అందించారు. ఇందులో హైదరాబాద్ ఇంజనీర్ల జేఏసీ అధ్యక్షులు తనీరు వెంకటేశం గారు, ప్రధాన కార్యదర్శి వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కళ్యాణ మండపం ఇన్ఛార్జిగా ఉండి ఇక్కడ నేను సమన్వయకర్తగా దీనికి వ్యవహరించి ఈ కమిటీ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ఈ గ్రామంలో రాజకీయాలకు అతీతంగా ఒక నిర్మాణ కమిటీని ఏర్పాటు చేసుకున్నాము. ఆ నిర్మాణ కమిటీలో అప్పటి గౌరవ సర్పంచ్ ప్రమీల జగన్నాథం గారు, మరియు సుతారపు కిష్టయ్య గారు, దాసరి సోమన గారు, మరియు కొప్పుల సత్తిరెడ్డి గారు, కుమ్మం సత్తయ్య గారు, తాటిపాముల జలేందర్ గారు, సుతారపు పిచ్చయ్య గారు, వీళ్ళందరూ ముందుపడి ఎంతో కృషి చేసి ఈ కళ్యాణ మండపాన్ని దిగ్విజయంగా కంప్లీట్ చేసి అన్ని హంగులతో పూర్తి చేయడం జరిగింది. ఇది ఇందులో అన్ని పూజలు అన్ని వేదాలతోని సంప్రోక్షణ ద్వారా మన అరవపల్లి దేవస్థానం నుండి రాంబాబు అయ్యవార్ల ఆధ్వర్యంలో ఇక్కడ స్థానిక పూజారి పంతులు గారు శంకరయ్య శాస్త్రి, ప్రవీణయ్య గారు, ఇతర మొత్తం బ్రాహ్మణుల చే ఈ యొక్క కళ్యాణ మండపాన్ని పూజ హోమాల ద్వారా పూర్తి చేయడం జరిగింది. మొన్న సంక్రాంతి రోజు ఈ యొక్క గ్రామ దేవత గుడిని కూడా నిర్మించి దానికి పూజా పునస్కారాలు చేసి సాంప్రదాయం ప్రకారము మనము ఇక్కడ అన్ని కార్యక్రమాలు కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం, ఈ యొక్క కళ్యాణ మండపాన్ని నిర్మించడానికి మాకు అవకాశం వచ్చినందుకు మేము ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఈ గ్రామంలో పుట్టి ఈ గ్రామంలో నుండి పోయి మేము ఎక్కడో ఉండి ఇవాళ మా తల్లి మా అమ్మ తర్వాత మాకు ఇంకో అమ్మ ఉన్నదంటే మనం పుట్టిన జన్మనిచ్చిన గడ్డనే, ఆ రుణం తీర్చుకున్నాం అనే ఆలోచనతో మేము మా జన్మ సార్థకమైందని భావిస్తున్నాము. ఈ కళ్యాణ మండపం అనేది ఈ పేద బడుగు బలహీన వర్గాలు ఆర్థికంగా లేని వాళ్లకు ఒక చేయూతగా, ఒక అండగా ఉండాలనే ఆలోచనతోనే ఏదైతే హైదరాబాద్ అటువంటి పెద్ద పెద్ద నగరాల్లో మెట్రోపాలిటన్ సిటీస్లో ఉన్న ఫెసిలిటీస్ ఈ ఫంక్షన్ హాల్లో ఉన్నాయి. కళ్యాణ మండపంలో మనం ఇంకో గ్రామానికి పోవాల్సిన లేదు. ఈ కళ్యాణ మండపం యొక్క ధర కూడా ఒక అప్పుడు చేసే కళ్యాణ ఫంక్షన్లకు అనుగుణంగా, అంటే శుభ ముహూర్తాలకు కానీ, లేకపోతే మామూలుగా అన్ని రకాల పుట్టినరోజులు కానీ, రకరకాల ఫంక్షన్స్కి దానికి అనుగుణంగా నామినల్ ఛార్జెస్ వారికి అందుబాటులో ఉండే విధంగా ఉంటాయి.
సాగర్రావు గారు నేను ఒకే సంవత్సరం 1939 సంవత్సరంలో నేను జన్మించినాం. అయితే ఇక్కడ ప్రాథమిక విద్య ఆయన చదివిండు. తర్వాత మళ్ళీ ఆయన హైదరాబాద్ చదివిండు. ఆయన చదివి ఢిల్లీ వరకు ఇంజనీర్గా, మన భారతదేశాన్ని పెద్ద ఇంజనీర్గా చేసిండు, రిటైర్మెంట్ అయ్యిండు. అయితే మాకు ఇల్లు దగ్గర ఇల్లు కాబట్టి గిట్ల ఒకసారి వచ్చి కలుసుకుంటే ఏం దొరవారు, మరి మీరు ఇంత పెద్ద ఉద్యోగం చేస్తారు, ఏం ఆస్తులు సంపాదించుకోకపోతే ఈ ఊర్లే, కనీసం మీరు మీ జ్ఞాపకార్థం, మీ నాయనగారు హెడ్ మాస్టర్గా చేసిన జ్ఞాపకార్థం ఏమైనా ప్రజలకు ఉపయోగపడేటట్టు ఏదైనా చేయరా అని అంటే, సరే అయితే మా ఇంటి స్థలం ఉందా, ఆ ఇంటి స్థలం ఇస్తా, అంటే ఏదైనా కట్టిస్తలే అని అన్నాడు.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.